Good morning all of you. Telangana Mineral Development Corporation తరఫున మనం రాష్ట్రంలో ఎక్కడైతే ప్రాంతంలో ప్రస్తుతం ఇసుక రీచెస్ లేవు, ముఖ్యంగా మనం చూస్తే telangana రాష్ట్రంలో ఎక్కువ ఇసుక మనకి ప్రాంతం వచ్చేసి కొత్తగూడెం జిల్లా, ములుగు జిల్లా, భూపాలపల్లి, తర్వాత కరీంనగర్ అట్లాంటి జిల్లాలోనే ఎక్కువ ఇసుక ఉంటుంది. అది గోదావరి ప్రాంతంలో ఎక్కడైతే ఇసుక మనకి లేదో ఆ ప్లేసెస్లో ఇప్పుడు టీజీఎండిసి తరఫున sand bazar ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పటికే హైదరాబాద్లో వట్టి నాగులపల్లి, అబ్దుల్లాపేట్ అట్లాంటి ప్లేసెస్లో 4 అక్కడ పెట్టాము. హైదరాబాద్ బయట ఫస్ట్ టైం మన మిర్యాలగూడలో ఈరోజు ఇక్కడ పెట్టబోతున్నాము. సుమారుగా ఒక 4 ఎకరాల భూమిలో sand bazar ఉన్నది. ఇక్కడ ప్రస్తుతం 4000 మెట్రిక్ టన్ ఇసుక పెట్టాము. నల్గొండలో జనరల్గా చూస్తే మన ఎండాకాలంలో మన ఇసుక మన వాహన ద్వారా కూడా ఇసుకది సప్లై చేస్తా జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు మనం చూస్తే అన్ని చోట వరుస రావడం వల్ల మన ఇసుక మన వాహనాలు అది కూడా ఆగిపోయినాయి. సో బయట మార్కెట్లో శాండ్ రేట్ కూడా విపరీతమైన పెరగడం జరిగింది. కొన్ని అన్అఫీషియల్ మనం లెక్క చూస్తే ఒక ట్రాక్టర్కి 8,000 9,000 కూడా బయట మార్కెట్లో రేట్ ఉన్నాయి. ఎందుకంటే ఆ శాండ్ ఎక్కడి నుంచి తీస్తారు? బయట ఇది ఒక జిల్లా నుంచి తీసుకురావాల్సిన వస్తుంది. సో వాళ్ళు బయట మార్కెట్లో ఇంకా ఎక్కువ రేటుకి కొనే బదులుగా sand bazar నుంచి ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ వేసేసి దాంట్లో సబ్ కలెక్టర్ గారు ఒక రేట్ని కూడా డిసైడ్ చేశారు. 1230 రూపాయలకి ఎవరైనా ఇక్కడికి వచ్చి ఆన్లైన్ ద్వారానే ఇక్కడ శాండ్ బుకింగ్ అవుతుంది. ఎటువంటి అవకతవక జరగకుండా చూడడానికి ఇక్కడ సీసీటీవీ కెమెరాలు, మా టీజీఎండిసి తరఫున ముగ్గురు నలుగురు ఇక్కడ స్టాఫ్ ఉంటారు. నల్గొండ కోసం ప్రత్యేకంగా ఒక ప్రాజెక్ట్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. దీంతో పాటు మన నల్గొండ నుంచి హైదరాబాద్కి పోయే వెహికల్ కానీ ఆంధ్ర నుంచి నల్గొండకి వచ్చే వెహికల్ మీద కూడా నిఘా పెట్టుకోవడానికి ఒక ఆధునిక్ ANPR technology కూడా ఒక నెల 2 నెలలు మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాము. దీని ద్వారా ఏమవుతుంది, ఇసుకది ఏదైతే మార్కెట్లో విపరీతమైన రేట్స్ ఉన్నాయో వాటి మీద నియంత్రణ మేము పెట్టగలుగుతాము. ఈ sand bazar ఏర్పాటు చేసినందుకు ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి నేను ధన్యవాదం. ప్లస్ ఎమ్మెల్యే గారు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇక్కడ పెట్టించారు. సో ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Miryalaguda head క్వార్టర్లో మనం sand bazar ఓపెన్ చేయడానికి వచ్చిన మన టీజీఎండిసి చైర్మన్ భవ్య మహేశ్వరికి మిశ్రా గారికి, అలాగే కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఏడీ మైన్స్ అధికారులందరికీ పేరు పేరున మా మిర్యాలగూడలో sand bazar ఓపెన్ చేసినందుకు చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి కానీ, మార్కెటింగ్ కానీ, మిల్స్ కానీ ప్రైవేటుగా కూడా కావాల్సిన శాండ్ మనకు చాలా అత్యవసరం ఉందని చాలా దూరం నుంచి రావాల్సి వస్తుంది. మనం telangana కి బోర్డర్లో ఉన్నాం కాబట్టి శాండ్ కొద్దిగా ఇబ్బంది ఉంది అనే కారణంతోనే వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయగా ఫస్ట్ హైదరాబాద్లో, రెండోది మనకాడే శాండ్ బజార్ పెట్టడం చాలా సంతోషం. అలాగే మన ఇందిరమ్మ ఇళ్ళకి ఇప్పుడు ఏదైతే రెక్టిఫై ఉందో రేటు, ఆ రేటు గవర్నమెంట్ వారు నిర్ణయించిన ప్రకారం 1230 రూపాయలు టన్నుకి ఇక్కడ లోడింగ్తో ఇస్తారు వాళ్ళు. తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకి కొంచెం తగ్గించే విధంగా సారు 250 రూపాయలు తక్కువ చేస్తా ఉన్నారు. అది కాదు, ఇంకా ఇంకొంచెం తగ్గించాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సరే, అవన్నీ లెక్కలేసి చూసుకొని ప్రభుత్వం మీద భారం పడ్డా సరే ఇందిరమ్మ ఇళ్లకు మటుకు ఏదో రకంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేశారు కాబట్టి చాలా సంతోషిస్తూ, అలాగే సిమెంట్ విషయంలో కానీ ఇటుక విషయంలో కూడా ఈ సిమెంట్ కంపెనీలతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సుమారు 50 రూపాయలు పైనే మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్లో ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చే విధంగా కూడా వాళ్ళు ఒప్పుకున్నట్లే. అలాగే ఇటుక విషయంలో కూడా సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మాట్లాడి దానికి కూడా 1 రూపాయి తగ్గించి, అంటే ఇందిరమ్మ ఇళ్ళు కట్టుకునే వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏదో రకంగా మనం సహాయ సహకారాలు అందించాలని ఉద్దేశంతో ఇది మేము కలెక్టర్ గారు ఆఫీసర్లు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని పేదవారికి అనుగుణంగా అనుసంధానంగా వాళ్ళకి దొరికే విధంగా, అతి తక్కువలో దొరికే విధంగా, అంటే డిమాండ్ లేకుండా ఫ్రీగా దొరికే విధంగా ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. దయచేసి దీనికి రాజకీయం చేయకుండా, దీన్ని ఏదో రకంగా చూడకుండా, ఇది ఏదైతే పేద ప్రజలకు అనుకున్నామో ఆ పేద ప్రజలతో పాటు కమర్షియల్గా కూడా ఉపయోగించుకుని దీన్ని సక్సెస్ చేసే విధంగా, ఏదో ఆ ఫస్ట్లో ఏదో 2-3 చిన్న చిన్న పొరపాట్లు జరిగి దాన్ని ఏదో సోషల్ మీడియాలో దాంట్లో పెట్టే విధంగా కాకుండా దీనికి మన అందరం పూర్తిగా సహకరిస్తే వాళ్ళు ఎంతకన్నా మనం ఎక్కువ, అంటే క్వాంటిటీ పెరిగే కొద్దీ రేటు పెరుగుతుంటుంది మనకు. అందుకని మనం క్వాంటిటీ పెంచుకునే విధంలో మన ఈ శాండ్ బజార్ని సక్సెస్ చేసే విధంలో ఎలాంటి రాజకీయ కోణాలు చూడకుండా అందరం దీనికి అనుగుణంగా ఇది మంచి వ్యవస్థగా మనందరం వారికి పూర్తిగా సహకరించినట్లయితే ఇది మనం సక్సెస్ చేసుకోవచ్చు, ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా ఉంటుందని. ముఖ్యంగా ఈ మూడు సిమెంటు, ఇటుక, శాండ్, ఈ మూడు ముఖ్యంగా గృహానికి అవసరం కాబట్టి ఈ మూడిట్లలో కఠినమైన నిర్ణయాలు తీసుకొని వాటికి అనుగుణంగా అందరం కలిసిమెలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.